The Amaravati voice, Guntur. ఇక వివరాల్లోకి వెళితే, ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జె.కె.ఆర్ రిలే నిరసన దీక్షను నిడుముక్కలలోని తన కార్యాలయం వద్ద 40వ రోజు కొనసాగించారు. ఈ సందర్భంగా జె.కె.ఆర్ మీడియాతో మాట్లాడుతూ,
కూలీలకి నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలు 250 గజం ఇవ్వాలి. రైతు కూలీలకి ఎంతమంది ఉంటే అంతమంది నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి. ఈరోజు 40 రోజులు, 40 రోజులు. అందుకని నల్ల బ్యాడ్జీ ధరించి ఈరోజు అందరూ కూడా ఈ రిలే నిరసన దీక్షకి పాల్గొనడం జరిగింది. రైతులందరూ కూడా కొంచెం పనులు ఉండటం వలన పొలాల్లో వచ్చి వెళ్తా ఉన్నారు. వేలాది సంఖ్యలో మద్దతు తెలుపుతా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ఆలోచన రావటం చాలా గొప్ప విశేషం. ఈ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షులు, ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఈ జె.కె.ఆర్ నిజంగా మనుషులో దేవుడని ప్రతి ఒక్కరు కూడా అంటా ఉన్నారు. నేను చెప్పటం కాదు. కాకపోతే ఆ రైతులు వచ్చిన సమయానికి మన మీడియా మిత్రులు కొంచెం లేటుగా వచ్చారు. చాలా మంది కూడా చాలా ఆసక్తి, ఫస్ట్ పూలింగ్ లో వాళ్ళు కూడా వస్తున్నారు. నిజంగా ఇదే విధంగా మళ్ళీ రెండోసారి ఇంత పూలింగ్ తీసుకుంటే మా రైతులు ప్లాట్లు కొనేది ఎవరు? ఈ ప్రభుత్వం తీసుకున్న భూముల వరకు వాళ్ళకి వచ్చే వాటా అమ్మేసుకుంటా వెళ్ళిపోతా ఉన్నారు. ఒకళ్ళు వచ్చి మూడు రాజధానులు అంటారు, ఇంకొక ఆయన వచ్చి మళ్ళీ ఇటు పూలింగ్ తీసుకుని అమ్ముకుంటారు. వాళ్ళు రియల్ ఎస్టేట్ స్వార్థం కోసం ఈ రాజధానిలో పనిచేసుకుంటున్నారు తప్ప ప్రజలకు మాత్రం, రైతులకి, రైతు కూలీలకి ఇక్కడ ఒరుగుతుంది ఏమీ లేదని కంఠ శోకం, మామూలు బాధలు పడతల్లా. వాళ్ళ గుండె తరుక్కుపోతా ఉంది, వాళ్ళ కడుపు తరుక్కుపోతా ఉంది. రైతులు ఈ విధంగా బాధపడతా ఉంటే వాళ్ళు మాత్రం మొండి వైఖరితో ఉంటా ఉన్నారు. అయితే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో గత 11 సంవత్సరాల నుంచి కూడా పార్టీలు ఏమైనా కానీ, నాయకులు ఎవరైనా కానీ జరుగుతుంది మాత్రం అన్యాయం రైతులకి, రైతు కార్మికులు ఈ ప్రాంతంలో. అందుకని ఈ అన్యాయం న్యాయం చేయడం కోసం ఈ పోరాటం, ఈ రిలే నిరసన దీక్ష చేస్తా ఉన్నాం. ఇది ప్రభుత్వం స్పందించి వాళ్ళు వీలైనంత తొందరగా ఒక డిసిషన్ తీసుకొని పూలింగ్ లేదు, ఇక మేము ఇన్నర్ రింగ్ రోడ్ తీసుకుంటాం అని చెప్పి హామీ ఇచ్చేసేయాలి. ప్రెస్ మీట్ ద్వారా ప్రజలకి, రైతులకి తెలియపరచాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ ల్యాండ్ కన్వర్షన్ ఆపారు, అవి మళ్ళీ ల్యాండ్ కన్వర్షన్ చేయాలి రైతులకి. అట్లాగే ఎల్పి నెంబర్లు ఆపారు, ఎల్పి నెంబర్లు మళ్ళీ యథావిధిగా ఇస్తే ఇక్కడ డెవలప్ అయ్యింది తొందర తొందరగా. ఎందుకంటే మనం ఏరే సైడ్ చూస్తాం, హైదరాబాద్లో కనీసం ఒక్కొక్క వెంచర్ 3-4 వేల ఎకరాలు ఉంటది. ఇక్కడ ప్రభుత్వం తీసుకునేది ప్రజలు, వ్యాపారస్తులు కొనుక్కుంటారు, రైతులు అమ్ముకుంటారు, అందరికీ న్యాయం జరిగింది. అట్లా కాకుండా ప్రభుత్వం తీసుకొని ఎన్నటికీ డెవలప్ చేయకపోతే ఈ రైతులు అమ్ముకునేది ఎట్లా? ఈ ప్రజలకు ఆదాయం ఎట్లా వచ్చింది? ఇక్కడ కొన్ని కంపెనీలు రావాలి. ఇక్కడ గెలిచిన నాయకులు ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం, ఎంపీలుగా గెలుస్తున్నారు, ఎమ్మెల్యేలుగా గెలుస్తున్నారు, మంత్రులుగా గెలుస్తున్నారు. మరి ఈ ప్రాంతంలో ఏదైనా ఒక కంపెనీ స్థాపించి ఏదైనా ఒక 1000 మందికి ఉద్యోగాలు రావడం చూసామా? దాదాపు ఈ 70-75 సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో ఎక్కడైనా కొన్ని కంపెనీలు పెట్టి ఇక్కడ నాయకులు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు, మంత్రులుగా కూడా చేసిన వాళ్ళు, ఈ ప్రాంతంలో ఏ కంపెనీ వచ్చింది లేదు. రైతులకి కనీసం ఇక్కడ కార్మికులకి ఉద్యోగాలు ఇచ్చింది లేదు. ఇక్కడ ప్రజలకి అనేక ఇబ్బందులు, ఎప్పుడు కూడా పేదలు పేదలుగానే మిగిలిపోతున్నారు. ఈ ఉండోళ్ళు ఉండాలుగానే ఎదుగుతా ఉన్నారు. దీనికి ఫ్రీ పోర్ అని చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. చెప్పడం కాదు, మాటల్లో, చేతల్లో చూపియాలి. కంపెనీలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, అంతేగాని పోయి ఎవరో మిరగాయల కొట్టు వాళ్ళకి రెండు ఉద్యోగాలు ఇవ్వండి, లేకపోతే ఇతను దత్తత తీసుకోండి, లేకపోతే ఏదో ఎరువుల కొట్టు వాళ్ళకి ఇతను దత్తత తీసుకోండి అంటే ఎట్లా తీసుకుంటారు? ఇది ఎట్లా సాధ్యపడిద్ది? ఇక్కడి నుంచి పోయి ఏరే దేశాలు, ఏరే రాష్ట్రాల్లో పెట్టుబడులు పెట్టి కంపెనీలు పెడుతున్నారు, వేల కోట్ల కంపెనీలు. అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటే ఇక్కడ ప్రజలకి ఉద్యోగాలు వస్తాయి కదా. చేయాల్సి చేయకుండా ఏదో చేస్తారు, ఏదో చెప్తారు, ఉపయోగం ఏముంది? ఇప్పటికి ఏదో ఆ దేశం పోయా, ఈ దేశం పోయా, ఈ 11 సంవత్సరాల్లో అక్కడ 1 లక్ష కోట్లు వచ్చినాయి, ఈడ 2 లక్షల కోట్లు వస్తున్నాయి, ఈడ 3 లక్షల కోట్లు వస్తున్నాయి పెట్టుబడులు చెప్తున్నారు. ఎక్కడ ఏ కంపెనీ పెట్టారో చెప్పండి. ఏది స్థాపించింది లేదు. కాకపోతే ఒకటో రెండో ఆ రాయలసీమలో మాత్రం రాయలసీమ నాయకులు కాబట్టి ఆడ అనంతపూర్లో కియో కంపెనీ, చిత్తూరు జిల్లాలో సెల్ ఫోన్ కంపెనీ, మన కర్నూలులో సోలార్ ప్లాంట్లని, అనంతపూర్లో మన ఈ స్టీల్ ప్లాంట్లని, ఇవన్నీ అక్కడ కొన్ని కొన్ని చేసుకున్నారు. అంతకు మించి ఈ ప్రాంతంలో పేరుకు రాజధాని, రైతు భూములే రాజధాని పెట్టుబడులు అన్నారు. మరి ఈ రైతు భూములు తీసుకునే మొత్తం ఏం చేశారు? రాజధాని పెట్టుబడి ప్రజాధనం 10,000 కోట్లు పెట్టామన్నారు. ప్రజాధనం 10,000 కోట్లు పెట్టిందే కనపట్టల్లా. మరి దాదాపు 58,000 ఎకరాలు ఉంది గవర్నమెంట్ వాటితో కలిపి ప్రైవేటీ కానీ తీసుకున్న పూలింగ్లోనే ఓ 9,000 ఎకరాలు రైతుల ప్లాట్లు, 9,000 ఎకరాలు రోడ్లు, ఓ 2-3 వేల ఎకరాలు గవర్నమెంట్ ఆఫీసు, మొత్తం 20,000 ఎకరాలు పోతే ఇంకా 38,000 ఎకరాలు అక్కడ ల్యాండ్ ఉంది. ఏం చేశారు? ఎవరికి అమ్మారు? ఎంత అమ్మారు? ఏమైనా ఒక ఆలోచన ఉందా? సంవత్సరానికి 3,22,000 కోట్ల బడ్జెట్ పెట్టారు. కనీసం ఎక్కడ ఏం చేస్తున్నారు? ప్రతిరోజు రాజధాని బోర్డు మీద చూపియండి, ఇదిగో మేము ఈ పనులు చేస్తున్నాం, ఇక్కడ ఇంత ఆదాయం వచ్చిందని చెప్పి చూపియండి. అప్పుడు ప్రజలకు కూడా అర్థమైంది, ఓ నిజమే వీళ్ళు చేస్తున్నారు కదా అని. ఏది లేదు. ఈ ప్రజాధనం మొత్తం ఏం చేస్తున్నారో తెలియదు, ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు. ప్రజలకు మాత్రం పుచ్చు టోపీ పెట్టేస్తారు అంతే, ఏముండదు అక్కడ. ఎందుకంటే మేము గెలిచిందాక మాట చేత గెలవంగానే మా ఇష్టం, మేము సీఎం కాబట్టి ఏం చేసినా చెల్లుబాటు అయిద్ది అని చెప్పి జనంలోకి రారు. ఈ ప్రజలు ఏమైనా అడుగుదామంటే వీళ్ళు సీఎం హోదాలో ఉండి దగ్గరకు రానీరు, రానీరు కాబట్టి సమస్య వాళ్ళకి తెలియదు. ఆ రాజధానిలో వాళ్ళు బాధపడుతున్న వాళ్ళ కడుపు కోత, వాళ్ళ గుండె కోత, వాళ్ళ కన్నీళ్లు ఒక్కసారి వెళ్ళి స్వయంగా ఆయన మారువేషం వెళ్ళి చూడండి, తెలిసిద్ది ఆ బాధ ఏందో. అప్పుడైనా ఈ రాజధాని పనులు శరవేగంగా చేసి వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి అప్పచెప్పి ఇచ్చిన నేరానికి అంతవరకు డెవలప్ చేసి అప్పచెప్తే చాలురా బాబు దేవుడు అని దండం పెట్టుకుంటున్నారు వాళ్ళందరూ కూడా. నేను కూడా గవర్నమెంట్ని అదే కోరుకుంటున్నా, ఆ ప్లాట్లు డెవలప్ చేసి ఇచ్చి వాళ్ళకు దారి చూపియండి ఆ రైతుల్ని ఈ సెకండ్ పూలింగ్ తర్వాత. ఎందుకంటే చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. నేను సీఎం గారికి రిక్వెస్ట్గా కోరుకునేదే, డిమాండ్గా చెప్పేది కూడా అదే. నమస్తే.